నమస్కారం అండి. నేను మీ బాబురావు. WARANGAL TRI-CITIES PROPERTIESకి స్వాగతం. ఈరోజు మీ ముందుకు ఒక చక్కటి గృహ సముదాయాన్ని తీసుకురావడం జరిగింది. ఇది మడికొండలోని మన దాదాపు మెయిన్ రోడ్, హై రోడ్ హైవేకి ఒక 600-700 మీటర్ల దూరంలో ఉండేటువంటి దాదాపు ఈస్ట్ ఫేస్ వెంచర్లో ఉన్నటువంటి ఈస్ట్ ఫేస్ ఫ్లాట్స్ ఇవి. దాదాపు 5 ఇండ్లు ఉన్నాయి ఇప్పుడు కొత్త ఇండ్లు. ఈ సందర్భంగా మనం తీసుకోగలిగితే మనం అనుకున్నట్టుగా ప్లాన్ చేసుకునే అవకాశం ఉంటుంది. దాదాపు ఇది లేఅవుట్లే 40 ఫీట్ రోడ్డు ఉంటుంది. ఈస్ట్ ఫేస్ 6 ఇండ్లు ఉన్నాయి ఇక్కడ. ఇవి మనం వరంగల్ రైల్వే స్టేషన్కి దాదాపు 2.5-3 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మన డిపిఎస్ పాఠశాల ఉంది. ఈ నుంచి ఒక 2.5 కిలోమీటర్లు పోతే రోడ్డు కూడా ఉంటుంది. ఇక్కడ మడికొండ సెంటర్లో విశాల్ మెగామార్ట్ స్టోరు, తర్వాత ఇక్కడ అన్ని డెవలప్మెంట్స్ యాక్టివిటీస్ ఉన్నాయి కాబట్టి ఈస్ట్ ఫేస్ కాబట్టి మీరు ప్రిఫర్ చేసిన చుట్టూ అన్ని ఇళ్ళు అంత హైఫై ఎంప్లాయీస్ ఉంటారు ఇక్కడ. దాదాపుగా ల్యాండ్ కూడా మంచి రేట్లో ఉంటుంది. మీకు ఇల్లు కూడా అందుబాటులో వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఇక్కడ దాదాపు 5 ఇళ్ళు కట్టారు. వీళ్ళు ఎక్స్పీరియన్స్డ్ బిల్డర్ ఈయన, ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా కట్టేటువంటి బిల్డర్ ఇక్కడ ఈయన. అందుకొరకు మీరు ప్రిఫర్ చేసే వాళ్ళు ఈ ఇళ్ళకి వచ్చి చూసి మీకు ఇష్టమైన తీసుకొని మీ ఇష్టంగా కలర్స్ కానీ, స్టోన్ బండలు కానీ, లేకుంటే వుడ్ కానీ వేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ఇష్టానుసారంగా వచ్చేసి చూసుకోవచ్చు. నీళ్ళు కూడా చాలా పైనే నీళ్లు ఉంటాయి. వాటర్ ప్రాబ్లం కూడా ఏం లేదు. ఆ టైల్స్ వేసుకోవడం కానీ, డెకరేషన్ చేసుకోవడం కానీ అన్నీ కూడా మనం చేసుకునే అవకాశం మన సొంతం ఇప్పుడు తీసుకుంటే, ఈ రేంజ్లో తీసుకుంటే మాత్రం అట్లాంటి అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ జెన్ఫాక్ట్ ఎంప్లాయీస్ కూడా ఒక 200-300, 3000 మెంబర్స్ జెన్ఫాక్ట్ అందులో కూడా పనిచేసే వాళ్ళు ఇక్కడ ఉంటారు. ఇక్కడంతా గవర్నమెంట్ మంచి ఎంప్లాయీస్ ఉన్నారు, హైఫై ఎంప్లాయీస్ ఉంటారు. ఈ ఏరియా హైఫైగా ఉంటుంది. లోపలికి వెళ్ళి చూద్దాము. ఇది 166 గజాలలో ఈ గృహాలను నిర్మించడం జరుగుతున్నది. చూద్దారండి. ఇది మెయిన్ గేట్. ఇది మెయిన్ గేటు. ఇది మెయిన్ గేట్ అండి. మనం దీని డిజైన్ ఏ విధంగా చేసుకోవచ్చు అంతే టేకు డోర్స్ ఇవి, ఎందుకంటే ఈయన ఎక్స్పీరియన్స్ బిల్డరు. ఇది హాల్. ఇందులో మనం హాల్లోకి వచ్చాము. హాల్ కూడా స్పేసియస్గా ఉంది, చాలా స్పేసియస్ హాల్ ఉంది. ఇక్కడ కిచెన్ చాలా డీసెంట్గా కిచెన్ కూడా, మళ్ళీ దేవుని పూజా గది, అటు పూజా గదిని డిజైన్ చేయడం జరిగింది. ఇందులో మనం డిజైన్ చేసుకునే కొరకు ఇక్కడ ఇవి కబ్బోర్డ్ కొరకి ఇది పోవడం జరిగింది.
తర్వాత ఇది ఇందులో ఇక్కడికి వెళ్దాం, ముందుకు వెళ్దాం. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది దానికి అటాచ్ కూడా ఉంటుంది. అటాచ్ ఉన్నది దానికి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్. దీని కొరకు కబ్బోర్డ్ కొరకు ఇది పోయడం జరిగింది. ఇది సూపర్గా కబ్బోర్డ్ చేసుకోవచ్చు, డిజైన్ చేసుకోవచ్చు. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అది. కానీ ఇప్పుడు మనం చేసుకున్నట్టయితే మన ఇష్టం పూర్తిగా కట్టుకునే అవకాశం, మనం టైల్స్ వేసుకోవడం కానీ, బండలు వేసుకోవడం కానీ, మిగతా ఏమున్న కలర్ వేసుకోవడం కానీ, సీలింగ్ కానీ చాలా ఇష్టపూర్తిగా చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది మళ్ళీ ప్రైమ్ ఏరియాలో ఉంది. మడికొండ చాలా డెవలప్ అయ్యే అవకాశం ఉంది, బాగా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. డెవలప్ అయినాక కాకుండా ఈ పరిస్థితుల్లో తీసుకున్నట్టయితే మాత్రం ఖచ్చితంగా మీకు ముందు ముందు భవిష్యత్తులో ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే రైల్వే స్టేషన్ దగ్గర, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ దగ్గర, హాస్పిటల్ దగ్గర, మన ఎయిర్పోర్ట్ కూడా వస్తుంది కాబట్టి, ఎయిర్పోర్ట్ కూడా వస్తుంది కాబట్టి మనం ఇంకా చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ ఇక్కడ కావాలని అవుట్స్కర్ట్స్లో నుంచి రావడం జరుగుతుంది. దీన్ని ప్రిఫర్ చేసి చాలామంది ఫోన్లు చేయడం జరుగుతుంది, ప్లాట్ కావాలని, ఇల్లు కావాలని. కాబట్టి మీరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ, కాబట్టి ప్రిఫర్ చేస్తారని నేను అనుకుంటున్నాను. Thank you. Me Baburao.